మనలాగే ఓ తల్లి కన్న మామూలు మనిషి కదరా గాంధీ. మహాత్ముడంటూ మన్నన పొందే స్థాయికి
తెలుగు తెలుగు తెలుగులోనే కొట్టు,
హలో దివ్యాంగ సోదర సోదరి మల్లారా, పుల్లి పుల్లి నాగరాజు అమ్మ రమాదేవి మంచిగా జాతీయ జెండా పక్కన ఉండు. ఓ ఫోటో తీస్తున్నాము. ఏమండి మీ గౌరవాధ్యక్ష గారు ఏ వెంకటేశ్వర బయటపల్లి వెంకటేశ్వరులు ఇక్కడ ఇక్కడ బండి అక్కడి నుంచి మళ్ళీ చూశాను.
తెలుగుని తెలుగులో కొట్టపోయినా
ఫోటో తీసి పేరు పంపించాలా? అందరూ ఆర్డర్లో ఉండండి.
తెలుగులో
ఫోటో తీయాలి, ఫోటో తీసి పైకి పంపించాలి.
తెలుగు టీవీ ఫోర్
ఇదేగా పైకను వస్తుంటాయి.
ఇది కాదు, ఇది కాదు.
పోదాం పోదాం. హ్యాండిల్ లాగా
అది కొంచెం కొండపల్లి గ్రూప్లో దాంట్లో షేర్ చేయి, కొండపల్లి గ్రూప్లో షేర్ చేయి. నేలకొండపల్లి కింగ్స్లోను,
నేలకొండపల్లి
నేలకొండపల్లి కింగ్స్లోను తిరుమలలో షేర్ చేయి.
తిరుమలలో
వాట్సాప్ తెలుగులో తెలుగు లింకు నేలకొండపల్లి ఆర్యవైశ్య, నేలకొండపల్లి ఆర్యవైశ్య నీ దాంట్లో ఉన్న కొండపల్లి దాంట్లో చేయంటున్నా.
తిరుమలలో చేసిన
ఓ ఒకసారి ఫోన్ లింక్ వచ్చింది, లైవ్ లింక్ ఇది. కొండపల్లి కింగ్స్లోను లైవే ఇది. ఈ లింకు మన కొండపల్లి గ్రూప్లో.
మన ఒక రెండు నిమిషాలు అట. మిత్రులారా, మన మండల హెడ్ క్వార్టర్కి ఎగ్జిక్యూటివ్ వాలంటీర్ చెప్పి జరుగుతున్న దీక్షా శిబిరంలో ముందుగా ముందు దీక్షా శిబిరంలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నా. అబ్దుల్ గారు, కృష్ణ గారు, నరేష్ గారు, రోషే గారు అందరూ కూర్చోవాలి. మిత్రులారా కూర్చోవాలి. హనుమంతరావు గారు కొంచెం గ్రౌండ్ దగ్గరికి, వార్త హనుమంతరావు గారు, వజీర్ గారు కూర్చోవాలి.
నేలకొండపల్లి మండల హెడ్ క్వార్టర్కి హైవే రోడ్డు ఎక్కడానికి రహదారి లేకపోవటం అనే దాన్ని నిరసిస్తూ ఈరోజు దీక్షా శిబిరాన్ని జరుగుతుంది. ఈ దీక్షా శిబిరానికి ముందుగా పచ్చా కృష్ణ గారికి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు, గ్రామ పెద్దలు ఏటుకూరి రామారావు గారిని పచ్చా కృష్ణ గారికి దండేసి వేయాల్సిందిగా ఏటుకూరి రామారావు గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. నేషనల్ హైవే వాళ్ళు మండలానికి రహదారి ఇవ్వకపోవటాన్ని నిరసిస్తూ జరుగుతున్న కార్యక్రమంలో పెద్దలు సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ఏటుకూరి రామారావు గారు పచ్చా కృష్ణ గారికి దండ వేసి దీక్షా శిబిరాన్ని ప్రారంభిస్తున్నారు. అట్లానే కొమ్మూరు నరేష్ గారు యువ నాయకులు, అట్లానే ఎండి రజీద్ గారు, కట్టుకోల వెంకటేశ్వరులు గారు, అబ్దుల్ గారు, మిత్రులందరికీ కూడా అప్పుడు సత్తారు గారు పరిచయం చేస్తూ ఇప్పుడు కొమ్మూరు నరేష్ గారికి యలమద్ది లెనిన్ గారిని దండవేయాల్సిందిగా కోరుతున్నాం. యువ నాయకుడు కొమ్మూరు నరేష్కి లెనిన్ గారు దండేస్తున్నారు. మండల హెడ్ క్వార్టర్కి రహదారి ఇవ్వాలని చెప్పి జరుగుతున్న ఈ నిరసన దీక్షా శిబిరంలో కూర్చున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. అట్లాగనే కొమ్మూరు రోషే గారు, ఇంకెవరు మీకెవరు మరి అదే చెప్పాలి. అట్లాగనే వాజిద్ గారికి, అబ్దుల్ గారికి కూడా మన ఏటుకూరు రామారావు గారిని దండలు వేయాల్సిందిగా కోరుతున్నాం. చలమన్నా చలమ గారు ఒక నిమిషం ఇక్కడ. అట్లానే రామకృష్ణ గారిని కూడా గారు దివాకర్ గారితో వజీద్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. దీక్షా శిబిరంలో కూర్చున్న ఎండి వజీద్ గారికి కూడా దివాకర్ గారు వేస్తున్నారు. అట్లానే రామకృష్ణ అన్న కూడా కట్టుకోవాలని లక్ష్మణ్ గారు కొంచెం దగ్గర కానండి, మీరు మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలతో పాటు
అంకుల్ బాగేనా?
మిత్రులారా, రామకృష్ణ గారు ఇప్పుడు కిషోర్ గారికి వేస్తున్నారు. అలాగా నాగరాజు గారు రామకృష్ణ గారు కలిపి కిషోర్ గారికి పూలమాల వేయటం జరుగుతుంది. వారు కూడా దీక్షలో కూర్చుంటున్నారు. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా దీక్షలో కూర్చోవాలి. అట్లాగే అనంతరం కార్యక్రమం ప్రదర్శనలో పాల్గొనాలి. సిపిఎం పార్టీ జిల్లా నాయకులు గురవత్తి నాగేశ్వరరావు గారు వచ్చి ఉన్నారు. వారు కట్టుకోల వెంకటేశ్వరులు గారికి దండవేసింది కోరుతున్నాం. అట్లానే గురవత్తి నాగేశ్వరరావు గారిని దీక్ష శిబిరంలో పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. దండేరన్న రోషన్న గురవత్తి నాగేశ్వరరావు గారికి దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మన గ్రామ పెద్దలు సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ఏటుకూరు రామారావు గారిని మాట్లాడాల్సిందిగా దీక్షా శిబిరం నుంచి కోరుతున్నాం.
లైవ్ పెట్టినా చూడు, గ్రూప్లో గ్రూప్లలో పెట్టినా, షేర్ చేయి. రోషన్ నెంబర్ నుంచి వచ్చి ఉంటుంది చూడు లైవ్. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి దీక్ష, నిరసన దీక్ష, భూములు మావి, రహదారి అందాన్ని,
గురవత్తి నాగేశ్వరరావు గారు సిపిఎం పార్టీ జిల్లా నాయకులు దీక్షా శిబిరంలో కూర్చున్న కట్టుకల వెంకటేశ్వరులు గారికి దండ వేయాల్సిందిగా కోరుతున్నాం.
రహదారులు ప్రధానివి,
గురవత్తి నాగేశ్వరరావు గారు దీక్షా శిబిరంలో కూర్చున్న కట్టుకల వెంకటేశ్వరులు గారికి దండ వేస్తున్నారు.
కానీ మా భూములకి మా రోడ్డుకి మాకు దారి లేకోకుండా చేశారని చెప్పేసి
అట్లయినా అయ్యగారు దివాకర్ గారు సత్తార్ గారికి వేయాల్సిందిగా కోరుతున్నాం.
నడుస్తున్న ఈ దీక్ష లైవే అది.
సత్తార్ గారికి
దాంట్లో ఫోటో రాదు.
సత్తార్ గారికి వేశారు. అట్లానే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ఏటుకూరు రామారావు గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అదేవిధంగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం
లైవ్ ఆన్ చేసిండ్రా, లైవ్ వస్తుంది చూడు నీ దాంట్లో.
హాజరైనటువంటి దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ వారికి, అదేవిధంగా నేషనల్ హైవే నుంచి నేలకొండపల్లి గ్రామానికి రహదారి లేకుండా బైపాస్ రోడ్డుని ఏర్పాటు చేసినటువంటి ఆ బైపాస్ మీద ప్రవేశం నిష్క్రమణకు దారులు ఇవ్వాలని చెప్పేసి దీక్షను ప్రారంభించినటువంటి అబ్దుల్ నబీ, పచ్చా కృష్ణారావు, కొమ్మూరు నరేష్, మహమ్మద్ వాజిద్, కట్టకోల వెంకటేశ్వర్లు, సత్తారు గారికి, హాజరైన మిత్రులు, మీడియా మిత్రులందరికీ ముందుగా శుభాకాంక్షలు, నమస్కారం. వందలాది ఎకరాల భూమిని నేలకొండపల్లి మండలంలో పైనంపల్లి, బోదులబండ, సింగారెడ్డిపాలెం, నేలకొండపల్లి, గువ్వలగూడెం, ఆచర్లగూడెం భూములు మనం ప్రభుత్వం రహదారి నిర్మిస్తే ఆ రహదారి అభివృద్ధికి చిహ్నం అవుతుందని చెప్పేసి
ఇగో అయ్యప్ప, ఇది పట్టుకో ఒకసారి, ఇది పట్టుకో. నేను వాళ్ళకి ఒకసారి వాళ్ళకి లైవ్ చూపించొద్దు, ఇట్లా పట్టుకో.
అతి తక్కువ భూసేకరణ ధరని భూ సంస్కరణల చట్టం రెండు వేల పదమూడు ఏదైతే ఉందో దాన్ని కూడా బేరీజ్ వేయకుండా నామమాత్రపు ధరలు ఇచ్చిన ఈ ప్రాంత రైతాంగం ఈ ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ వందలాది ఎకరాలు భూమిని రహదారులకు ఇచ్చినటువంటి చరిత్ర మన కొండపల్లి ప్రాంత రజ రైతులది. అదే సందర్భంలో విస్తారమైనటువంటి గ్రానైట్ నిక్షేపాలు, పక్కనే షుగర్ ఫ్యాక్టరీ, భక్త రామదాసు జన్మించిన స్థలం, బౌద్ధ క్షేత్రం, చారిత్రాత్మకమైనటువంటి ఈ నేలకొండపల్లిని సజీవంగా సమాధి చేయటానికి పాలకులకు పూనుకున్నటువంటి పరిస్థితి నేను మన కళ్ళ ముందు కనపడతా ఉంది. దానికి వ్యతిరేకంగా యువకులుగా ఉన్న వీళ్ళు అన్ని రాజకీయ పార్టీలను సమన్వయం చేసుకుంటూ దీక్షను చేయాలని చెప్పేసి నిన్న మిత్రుడు చేశారు.
అదే సందర్భంలో ఈరోజు ఒక ఆరు ఆరుగురు మళ్ళీ మొదలుపెట్టారు. ఇది అంతం కాదు, ఇది ఆరంభం అనే విధంగా దీన్ని ప్రజాక్షేత్రంలో తీసుకెళ్లి ప్రజా ఉద్యమంగా మలస్తే తప్ప ఈ పాలకులకు కళ్ళకు కనపడదు అని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ ప్రజా ఉద్యమంలో భాగస్వామ్యం కావడానికి సిపిఎం పార్టీ పక్షాన మేము ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈ దీక్షా శిబిరం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఈ పోరాటం విజయం సాధించేదాకా కొనసాగించాలని, ఆ కొనసాగింపులో మా పాత్ర అన్ని అన్ని రకాలుగా అందజేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు. సెలవు మిత్రులారా.
ఇప్పుడు మాట్లాడిన ఏటుకూరు రామారావు గారు నేలకొండపల్లి చారిత్రాత్మక విషయాలు చాలా వివరంగా చెప్పారు. వారికి దీక్షా శిబిరం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు సిపిఎం పార్టీ జిల్లా నాయకులు మిత్రులు గుడవర్తి నాగేశ్వరరావు గారిని కూడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడాల్సిందిగా, సంఘీభావాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు మన హైవే రోడ్ నుంచి మన భక్త రామదాస్ పుట్టినటువంటి నేలకొండపల్లిలో ఈరోజు దిగటానికి రహదారి, ఇంత పెద్ద రహదారి పోతుంటే మనకు మండల కేంద్రమైనటువంటి ఈ యొక్క ఎగ్జిట్ లేకపోవటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని గత రెండు నెలల క్రితమే మేము సిపిఎం పార్టీగా దీన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఇయ్యాలి అని చెప్పటం జరిగింది. దానికి మన కొండపల్లి వాసులు అంతగా కూడా ఈరోజు ఈ దీక్షకి పూనుకోవటం వల్ల చాలా సంతోషకరం, చైతన్యమై వారికి ఈ దీక్ష చేసేటటువంటి వారందరికీగా కూడా మా తరపున, మా సిపిఎం పార్టీ తరపున పూర్తి మద్దతు ఇస్తూ సహకరిస్తామని చెబుతూ సెలవు తీసుకున్నాను.
దివాకర్ సార్ని కూడా రెండు నిమిషాలు దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నేలకొండపల్లి అంటేనే చారిత్రక ప్రదేశం అని అందరికీ తెలుసు. ఇది పేరు పెద్ద ఊరు దిబ్బ అన్న విధంగా తయారైంది. మరి మరి ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా పడుతుంది. అట్లాంటి సమయంలో కూడా ప్రధాన రహదారులలో మన నేలకొండపల్లికి ప్రాముఖ్యత ఇవ్వకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి భారతీయ జనతా పార్టీ స్వయం సేవకుడిగా నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. నేను మీకు పార్టీకి తెలియజేసి పార్టీ ద్వారా నేను కూడా మీతో పాటు ఒక అడుగు ముందుకేస్తాను. అయితే కాంట్రాక్టర్ల లోపం ఇది. మరి ఇచ్చినటువంటి వాళ్ళు కాంట్రాక్టర్ చెప్పాల్సి ఉంటుంది, ఆ కాంట్రాక్టర్ లోపం వల్ల ఉంటుంది. ఏది ఏమైనా మన ప్రఖ్యాతి పొందినటువంటి నేలకొండపల్లిలో ఏది చూసినా పేరు గొప్పగా ఉంది కానీ ఊరు దిబ్బగా మారుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ చూడండి, మన పక్కనే దివ్యాంగులు కూడా పాపం వాళ్ళు వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు దివ్యాంగులకి ప్రభుత్వాలు చాలా చక్కగా మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాంటిది ఒక ఐఏఎస్ అధికారి వాళ్ళని హేళనగా చేస్తూ మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం.
తీపోయిన కొంచెంసేపు
ఈ విషయంలో కూడా మేమందరం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం పేరు పేరున ఖండిస్తున్నాం. ఈ విషయంలో వాళ్ళకు మద్దతు తెలుపుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
చిన్నగా చిన్నగా.
లోహరం గారికి కమిటీ తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. వారు చక్కగా వివరించారు. Thank you అండి. తరపున.